Hi friends, welcome back to my channel. చూడండి, మన ఛానల్లో ఫస్ట్ వ్లాగ్ అండి ఇది వచ్చేసి సెకండ్ వీడియో ఛానల్లో.
అటు అవుతుంది.
ఇక్కడ స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే చూడండి ఏ విధంగా ఏం చేస్తున్నారు. ఇక్కడ
ఎవరు చేస్తున్నా?
మీ ఇళ్ళల్లో పిల్లలు ఇట్నే తింటారు ఎప్పుడన్నా? ఒక్కొక్కరు వచ్చి 2 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు తీసుకొని తింటారా?
తింటాం ఫ్రెండ్స్, బరాబర్ తింటాం. మా బ్యాగ్స్
స్కూల్ నుంచి వచ్చి కనీసం బ్యాగులు కూడా తీయకుండా, షూ కూడా తీయకుండా మీ పిల్లలు కూడా ఇదే విధంగా చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, క్యారేజ్ దగ్గర, చెప్పులు ఒక దగ్గర, సాక్స్లు ఒక దగ్గర, బ్యాగ్స్ ఒక దగ్గర, మనుషులు ఒక దగ్గర రాంగాల తింటానే చూసుకుంటున్నారు.
మనిషి.
వీడు చూడండి ఎలా వస్తున్నాడో కొడతానికి. చూడండి, ఇక్కడ స్కూల్ నుంచి రాగానే మా వాడు దౌర్జన్యం చేస్తున్నాడు ఫ్రిడ్జ్ అంతా వచ్చేసి. చూడండి ఇక్కడ చూడండి, దౌర్జన్యం చేసి వెళ్ళిపోతున్నాడు తీసుకొని. ఇక్కడ అంతలోపు టీ పెట్టేసుకుందామని అయితే కిచెన్లోకి అయితే వచ్చాను. ఇక్కడ టీ పెట్టేసుకొని తాగిన తర్వాత మన డైలీ routine అయితే ఇంకా ఈవినింగ్ routine అయితే స్టార్ట్ అయిపోతుంది.
వీడు పేరు దువ్వించుకోమంటే దువ్వించుకోవట్లేదు.
ఏం చేస్తున్నాడు
ఏంద్రది?
రే? ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నావు అప్పా? ఏమప్పా
పనెత్తు ఓరే వాడిని పట్టుకో. ఈ అబ్బాయి
రే పడతాడు.
ఫ్రెండ్స్, ఇదిగో వీడికి తమ్ముడు పుట్టాడు మొన్న. డేట్ జనవరి 20. అంతేనా?
తమ్ముడిని చూపిస్తే కాదు, రేపు చూపిద్దాం.
రేపు చూపిస్తాంలే తమ్ముణ్ణి. హాయ్.
ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లోడు అయితే ఆడుకుంటుంటే వీడైతే సైకిల్ వేసుకొని చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాడు. ఇక్కడ సైకిల్ దొక్కుంటా. షాప్లో కొంచెం పచ్చిమిర్చి అయితే మనము కూరగాయలు అయితే అమ్ముతూ ఉంటాం కదండి. ఆ కూరగాయల్లో కొన్ని పచ్చిమిర్చి అయితే అప్పుడప్పుడు ఇలా ఈ విధంగా అయితే పండిపోయి మనకి పండిపోతూ ఉంటాయి. అవి వేస్ట్ అని పడేయకుండా మనము ఈ విధంగా అయితే బయట అయితే ఆరబెట్టుకొని మనము ఎండుమిర్చి అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తర్వాత మనము మొత్తం కూడా నేనైతే చిమ్మేసుకుంటున్నాను ఇక్కడ పసుపు అనేది. చూడండి, మనకి పొద్దున సాయంత్రం రెండు పూటలకు కూడా మొత్తం కూడా నేను నీట్గా అయితే ఈ విధంగా చిమ్ముకుంటాను. చూడండి, చిమ్ముకోవడానికి అయితే చాలా ప్లేస్ ఉంది ఇక్కడ చిమ్మడానికి. డైలీ ప్రతిరోజు కూడా మార్నింగ్ ఈవినింగ్ అయితే రెండు పూటలకు కూడా మేము ఈ విధంగా అయితే నీట్గా చిమ్మేసుకుంటాము.
చూడండి, ఈ ప్లేస్ మొత్తం కూడా చిమ్మడానికి ఒక మనకి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నాకైతే చిమ్మటానికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఇదంతా ఫస్ట్ నిద్ర లేవటం, ఈ చిమ్మిన తర్వాతనే నాకు ఇంట్లో డైలీ routine అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడండి, ఒక్కరోజు కూడా చిమ్మకుండా అయితే ఏమి ఉండము. డైలీ ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అయితే ఈ విధంగా అయితే చిమ్ముకుంటాము. చూడండి, ఇదైతే కనకదుర్గమ్మ చెట్టు, దీన్ని ఈ విధంగానే ఉంచేసాము మేము. ఈ చెట్టుని అయితే ఏం కదిలించలేదు. చూడండి, ఇదంతా కూడా నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ అయితే 2 పూటలా చిమ్ముతాము. అది చిమ్మేసిన తర్వాత లోపల కిచెన్లోకి అయితే వచ్చేసి మొత్తం కూడా చూడండి, మార్నింగ్ తోమిన వంట చేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసినవి అయితే ఇవన్నీ సదిరేసుకొని మళ్ళీ మనము ఈవినింగ్ అంట్లు మనం మధ్యాహ్నం లంచ్ చేసాం కదండి, అవన్నీ కూడా పిల్లల లంచ్ బాక్స్, క్యారేజెస్, అదేవిధంగా టీ పెట్టుకున్నవన్నీ కూడా నేను ఇప్పుడు నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా నీట్గా వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. బౌల్స్ మొత్తం కూడా మనం ఈ కౌంటర్ టాప్ మొత్తం కూడా నీట్గా తుడిచేసుకొని నేను ఇక్కడ బౌల్స్ మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నేను బౌల్స్ అన్నీ క్లీన్ చేసేలోపు పిల్లలైతే ఇక్కడ స్నానాలు అయితే చేసేసుకొని ఇక్కడ వాళ్ళ డ్రాయింగ్ అయితే వేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ రేపు స్కూల్కి కొంచెం హాలిడే అనేసి ఈ విధంగా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారు. హోంవర్క్ అయితే ఏమీ లేదనేసి, ఎందుకంటే రేపు రిపబ్లిక్ డే కాబట్టి ఇక్కడ రేపు మార్నింగ్ హాలిడే అనేసి ఇక్కడైతే పిల్లలిద్దరు కూడా ఈ విధంగా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారు. చూడండి, వాళ్ళు వేసిన డ్రాయింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇదైతే బాబు వేసిన డ్రాయింగ్ బుక్ అండి. ఇక్కడ బాబు అయితే మోటుపతులు బుక్ తీసుకున్నాడు. చూడండి, ఇంత మటుకైతే ఇవన్నీ కూడా బాబు అయితే పెయింట్ అయితే ఇది డ్రాయింగ్ అయితే వేసుకున్నాడు. ఇప్పుడు పాప వేసిన డ్రాయింగ్ అయితే చూద్దాం. చూడండి, ఇక్కడ పాప అయితే డోరా బుక్ అనేది తీసుకుంది. ఇక్కడ చూడండి, డోరాని ఏ విధంగా డ్రాయింగ్ వేసిందో. చూడండి, ఈ విధంగా మనకి పిల్లలైతే కలర్ పెన్సిల్ తోటి ఈ విధంగా బుక్స్ తీసుకొచ్చిస్తే వాళ్ళే టైంపాస్ కోసం అయితే ఈ విధంగా కలర్స్ అయితే వేసుకుంటూ ఉంటారు. చూడండి, ఈ విధంగా హోంవర్క్ లేదనేసి ఇక్కడ పిల్లలిద్దరైతే డ్రాయింగ్ అయితే వేసుకున్నారు. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.